Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. మహబూబ్ నగర్ కాంగ్రెస్ నేత MSR. MSR అంటే తెలియనంటూ వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఒక వీరాభిమాని ఆయన రూపంలో ఒక పాట రాసిండు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మెండే శివకుమార్, మహబూబ్ నగర్ డిస్టిక్, బండమీదిపల్లి. నేను MSR మన కార్యకర్తను. నేను కాంగ్రెస్ కార్యకర్తను. మన మారేపల్లి సురేందర్ అన్న కృషి ఏ విధంగా ఉందంటే మా లాంటి యూతులకు ఎంతో ఆయన అండగుంటాడు, కార్యకర్తలని కంటికి రెప్పలో చూసుకుంటాడు. అదేవిధంగా మా మారేపల్లి సురేందర్ అన్న ఎల్లప్పుడూ నూరేళ్ళు నిండాలని నేను చిరకాలం కోరుకుంటున్నాను. అన్న కోసము ఒక పాట అంకితం. పాలమూరి దోపిడి దొంగల పడతం బట్టిండే మాయన్న సురేందర్ అన్న, ప్రజల బాధలను పరిష్కరింపగా పల్లెకు వచ్చిండే మాయన్న సురేందర్ అన్న. పాలమూరి దోపిడి దొంగల పడతం బట్టిండే మాయన్న సురేందర్ అన్న, ప్రజల బాధలను పరిష్కరింపగా పల్లెకు వచ్చిండే మాయన్న సురేందర్ అన్న. నమ్ముకుంటే ఈ ప్రాణమిస్తాడు, న్యాయానికే నిలబడతాడు, న్యాయానికే నిలబడతాడు. నమ్ముకుంటే ఈ ప్రాణమిస్తాడు, న్యాయానికే నిలబడతాడు, నీకే నిలబడతాడు. చల్ స్వార్థ నాయకుల దోపిడి దొంగల ఉరికించే మనగాడొచ్చిండే మాయన్న సురేందర్ అన్న, ప్రజల బాధలను పరిష్కరింపగా పల్లెకు వచ్చిండే మాయన్న సురేందర్ అన్న. తలకు అండగుంటాడు, కంటికి రెప్పల చూసుకుంటాడు, కంటికి రెప్పల చూసుకుంటాడు. కార్యకర్తలకు అండగుంటాడు, కార్యదీక్షుడుగా ముందలుంటాడు. చల్ మూడు రంగుల జెండా నేడు భుజాన వేసిండే మాయన్న సురేందర్ అన్న. రేవంత్ అన్న అడుగు జాడల్లో అడుగు వేసినాడే మాయన్న సురేందర్ అన్న. పాలమూరి దోపిడి దొంగల పడతం పట్టిండే మాయన్న సురేందర్ అన్న, ప్రజల బాధలను పరిష్కరింపగా పల్లెకు వచ్చిండే మాయన్న సురేందర్ అన్న, మాయన్న సురేందర్ అన్న.